సో ఇవాళ రెసిపీ వచ్చేసి సాబుదానా ఫ్రై అనమాట. sagubiyam కిచిడి అని కూడా అంటారు కొంతమంది. సో దీనికోసం అయితే సాబుదానా ఒక బౌల్లో తీసుకోవాలి. వాటి నానడానికి మీరు వాటర్ కానీ మజ్జిగని కానీ యూజ్ చేయొచ్చు. సాబుదానా కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా పోసి వదిలేసేయాలి. ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇది మార్నింగ్ నానబెట్టేసుకున్నా నేను. సో నెక్స్ట్ వచ్చేసి పల్లీలని రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి మంచి వేగిన తర్వాత చల్లగా వేసుకొని బరకగా మిక్సీకి పట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా బరకగా మిక్సీకి పట్టుకోవాలి. మార్నింగ్ ఏవైతే నానబెట్టుకున్నామో సాబుదానాని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో బరకగా పట్టుకున్న పల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మమ్మీ వాళ్ళైతే ఏకాదశి టైంలో దీన్ని తింటారు ఒక టైంకి. సో దాంట్లో పింక్ సాల్ట్ యూజ్ చేస్తారు. సాబు ఏమంటారు, ఏకాదశికి ఇవి తినొచ్చు అని చెప్పేసి పింక్ సాల్ట్ అండ్ సాబుదానా ఇట్లా వేసుకొని తింటారనమాట. మీకు కావాలంటే సాల్ట్ ఆర్ పింక్ సాల్ట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. మనం దానికి ఎంత ఆయిల్ పడితే అంత ఆయిల్. నేను ఇక్కడ three to four tablespoon oil తీసుకున్నా. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీరా అండ్ నెక్స్ట్ వచ్చేసి పల్లీలను యాడ్ చేసుకున్నా. ఇది చెట్టు బెరడు నుంచి వస్తుందంట. చెట్టు బెరడుని కొన్ని ప్రాసెస్లల్లో ఇలా సాబుదానాగా చేస్తారంట. నాకు అంతకుముందు తెలీదు. తర్వాత నేను యూట్యూబ్లో వీడియోస్ చూసిన. సో అట్లా నాకు ఒక ఐడియా ఉంది. నెక్స్ట్ పల్లీలు మంచి వేగిన తర్వాత దాంట్లోకి కరివేపాకుని యాడ్ చేసుకొని మంచి తిప్పుకోవాలి. స్టవ్ని హైలో అస్సలు పెట్టకూడదు, ఏమంటారు లో ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను నేను. మీరు కావాలంటే ముక్కలు ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా వేసుకుంటే ఏంటంటే సాబుదానా మొత్తానికి ఆ కారం అనేది ఉంటుంది. ఫాస్టింగ్ టైంలో చప్పచప్పగా తినలేరు కాబట్టి ఒక అట్లా నీరసంగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ కొంచెం స్పైసీగా తింటే బాగుంటుంది అని ఎక్కువ ఇట్లా వేసుకుంటారు, బాగుంటుంది. సో వేసుకున్న తర్వాత కడాయి కింద పెట్టుకొని మనం సాబుదానా స్టవ్ మీద ఉన్నప్పుడు వేసుకోవాలి. కలిపేటప్పుడు మాత్రం కింద పెట్టి మంచిగా ఇలా కలుపుకోవాలి. అన్నీ ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. సో అడుగంటకుండా మంచి తిప్పుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే సాబుదానా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. చాలాసార్లు చేస్తాను నేను. ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మంచిది కూడా మనకి. సాబుదానా పాపడ్స్ చాలా రకాలు కూడా చేసుకుంటారు. ఇదైతే ఉపవాసానికి మా మమ్మీ వాళ్ళు చేసుకునే రెసిపీ, ప్రత్యేకంగా చేసుకునే రెసిపీ. సో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? Subscribe my channel please. Thank you. మా దక్ష వాళ్ళ నాన్నకి సర్వ్ చేస్తుంది.